నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో భారీగా వైసీపీలోకి వలసలు వచ్చి చేరుతున్నాయి. నెల్లూరు రూరల్లో మాజీ కార్పొరేటర్ రావులపల్లి వెంకట జ్యోతి, ఆమె కుమారులు నెల్లూరు ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో వైసీపీలో చేరారు. ఆమెతో పాటు ముప్పై డివిజన్లో ఒక ఐదు వందల మంది కార్యకర్తలు ఆదాల ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో పార్టీలో చేరారు. వారికి వైసీపీ కండవాలు కప్పి ఆదాల ప్రభాకర్ రెడ్డి ఆహ్వానం పలికారు. ఈ కార్యక్రమంలో ఆనం జయకుమార్ రెడ్డి తదితరులు హాజరయ్యారు.
వెంకట జ్యోతి గారు వారి తనయుడు ఇరవై తొమ్మిదవ డివిజన్లో వైఎస్ఆర్ పార్టీలోకి తిరిగి రావడం, మౌనంగా ఉన్నారు కొద్ది రోజులు. ఇప్పుడు మళ్ళా తిరిగి జగన్మోహన్ రెడ్డి గారి మీద మా మీద నమ్మకంతో వారు పార్టీలోకి రావడం చాలా సంతోషదాయకం. వారిని మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ వారికి అన్ని విధాలా కూడా మేము అండదండలు అందిస్తూ వారికి అన్ని విధాలా కూడా మా సహాయ సహకారాలు అందిస్తాం. వారి సహాయ సహకారాలు కూడా మేము తీసుకోవడం జరుగుతుందని వారిని మనస్ఫూర్తిగా పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం.
ఈరోజు పెద్దలు పార్లమెంట్ సభ్యులు నెల్లూరు రూరల్ ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి సమక్షంలో మా సోదరి వెంకటజ్యోతి గారు గతంలో కాంగ్రెస్ పార్టీలో మా అందరితో కలిసి మాకు తోబుట్టువులాగా ఉండి పనిచేసినటువంటి వ్యక్తి, ఈరోజు మళ్ళీ ఆమె ప్రభాకర్ రెడ్డి మీద మంచి నమ్మకంతో పార్టీకి సేవ చేయాలనేటటువంటి ఆలోచనతో ఈరోజు మళ్ళీ క్రియాశీలకంగా ఆమె భాగస్వామ్యం తీసుకునేదానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సభ్యురాలుగా ఈరోజు మళ్ళీ ప్రభాకర్ రెడ్డి గారి ఆదేశాలతో వాళ్లతో కలిసి పనిచేయడానికి ముందుకు రావటం అనేది మాకందరికీ కూడా ఎంతో ఆనందదాయకం. హార్దికంగా ఆమెను మేము అందరం కూడా స్వాగతిస్తూ ఆ సోదరికి శుభాకాంక్షలు తెలుపుతున్నానండి.
పార్టీలో రెండు వేల పద్నాలుగు నుంచి ఉన్నా కూడాను కొన్ని రాజకీయ అనిశ్చిత ఏర్పడిన వార్త నెల్లూరు నెల్లూరు రూరల్లో తెలిసిన విషయమే. అందువల్ల పార్టీకి కూడా దూరంగా ఉండటం జరిగింది. ఈరోజు మళ్ళీ ప్రభాకర్ అన్న గారు రూరల్కి రావడం అనేది ఒక అదృష్టంగా భావిస్తున్నాము. మంచి సౌమ్యులు, గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు సంక్షేమ పథకాలను ఇచ్చి మన రూరల్ అభివృద్ధి అభివృద్ధి చేయడానికి ప్రభాకర్ అన్న గారిని పంపించడం జరిగింది. వీళ్ళ పెద్దల ఆశీస్సులతోటి ఖచ్చితంగా అన్నకి, విజయన్నకి మేము అందరం కలిసి కూడా రెండు వేల ఐదు నుంచే కాంగ్రెస్ పార్టీలో కొనసాగాము అందరము. అదేవిధంగా వీళ్ళతో కలిసి పనిచేయాలని ఈరోజు రావడం జరిగింది.